Jambu dweepe Bharatha varshe భరత ఖండే మేరో దక్షిణ దిగ్భాగే అని సంకల్పం చెప్తారు కదా. దీని అర్థం ఏంటంటే జంబూ ద్వీపం అంటే జామూన్ ట్రీస్, అంటే నేరేడు పండ్లకి, నేరేడు చెట్లకి నిలవైనటువంటి ద్వీపం మన భారతదేశం. అంటే మన వేదాలలో కూడా, మన పురాణాలలో కూడా అంత ఇంపార్టెంట్ ఈ నేరేడు చెట్టు. ఈ నేరేడు చెట్టుకి ఉండే పోషకాలు చాలా ఎక్కువ. అంటే దీంట్లో ఉండేటువంటి జంబోలిన్, జంబోసిన్, యాంటీమెలిన్ అనేటువంటి పోషకాలు రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తాయి. అంతేకాకుండా దీంట్లో ఉండేటువంటి యాంథోసయనిన్స్, ఫ్లేవనాయిడ్స్ అవి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీని కలిగి ఉండడం వల్ల వయస్సును తగ్గిస్తాయి, ఏజింగ్ను ఆపుతాయి, క్యాన్సర్ని రాకుండా చేస్తాయి. దీంట్లో ఉండేటువంటి గ్రెలిన్ హార్మోన్ని తగ్గించే లక్షణాల వల్ల ఒబేసిటీ తగ్గుతుంది. దీంట్లో విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్, హెయిర్ హెల్దీగా అవుతాయి. అంతేకాకుండా ఐరన్, జింక్, మెగ్నీషియము, కాల్షియము ఇవన్నీ ఉండడం వల్ల ఇది చాలా హెల్దీ ఫ్రూట్. షుగర్ పేషెంట్స్ తినగలిగిన ఫ్రూట్స్లో మొదటిది ఏదన్నా ఉంది అంటే ఇది నేరేడు పండు. అంతేకాకుండా ఇది కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది, హార్ట్ రేట్ని తగ్గిస్తుంది. పొటాషియం ఉండడం వల్ల హార్ట్ రేటును తగ్గించడంతో పాటు హార్ట్ హెల్త్ని పెంచుతుంది. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకే లేట్ చేయకుండా మా దగ్గరకు వచ్చి ఊరికి ఊరికే బలం గోళీలు రాయండి సార్ అని అడగకుండా న్యాచురల్గా మన సీజనల్ ఫ్రూట్స్ ఏవి దొరుకుతాయి అవి తినండి. నేను కూడా తింటున్నా నేరేడు పండు.